హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనము బ్లౌజ్ అనేది కట్ చేసేటప్పుడు back drop neck అనేది ఏ విధంగా ఇవ్వాలి, కింద కూడా మనకి కావలసినట్టుగా షేప్ అనేది ఏ విధంగా తీసుకోవాలో తెలుసుకుందాము. అదేవిధంగా మనం బ్యాక్ డ్రాప్ అనేది తీసుకున్నప్పుడు ఫ్రంట్ మనం నార్మల్ నెక్ ఏ విధంగా కట్ చేస్తాము అంటే నార్మల్గా మనం 6 లేదా 6.5 ఇంచులు పెట్టుకుంటాం కదా, దాన్ని ఏ విధంగా పెట్టుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి ప్రిన్సెస్ కట్ కట్ చేసినప్పుడు అంటే షేప్ బెల్ట్ ఉండదు కదా, దానికి తగ్గట్టుగా మెజర్మెంట్ అనేది ఏ విధంగా తీసుకోవాలో స్టెప్ బై స్టెప్ వివరంగా తెలుసుకుందాము. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేను దీనికోసము ఒక మీటర్ లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. ముందు మార్కింగ్ పెట్టాను, కాకపోతే ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ కదా, కాబట్టి నేను ఫ్రంట్ బ్యాక్ కలిపి ఒకేసారి కట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ వెడల్పు కనుక చూసుకున్నట్లయితే మనకి చెస్ట్ రౌండ్ ఎంత ఉంటుందో దాన్ని 4 భాగాలుగా చేసుకొని 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకోవాలి. అంటే ఇక్కడ 9.5 ప్లస్ 2 ఇంచులు ఎక్స్ట్రా అంటే 11.5. ఒక ఇంచు అనేది ప్రిన్సెస్ కట్కి ఎక్కువ తీసుకోవాలి, అంటే మొత్తం 12.5 వెడల్పు. పొడవు అనేది ఇక్కడ మామూలుగా 16 ఇంచులు ఉంది, అంతే తీసుకోండి. అయితే ఇక్కడ ఫ్రంట్ దానికేమో అంటే ఫ్రంట్ పార్ట్కి 16 ఇంచులు తీసుకోవాలి, బ్యాక్ పార్ట్కి 15 ఇంచులు తీసుకోవాలి. అలా ఎందుకు తీసుకోవాలో కూడా మీకు తర్వాత చెప్తాను. ఇక్కడ ఫస్ట్ ఏంటంటే ఫ్రంట్ పార్ట్కి 16 ఇంచులు మార్కింగ్ పెట్టండి, బ్యాక్ పార్ట్కి 15 ఇంచులు మార్కింగ్ పెట్టండి. ఇలా మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత వెడల్పు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చెస్ట్ రౌండ్ 38 ఇంచులు, దాన్ని 4 భాగాలుగా చేసుకుంటే 9.5, 2 ఇంచులు అనేది ఎక్స్ట్రా ఖర్చు. ఒకవేళ మీరు 36 సైజ్ అనుకోండి, 9 + 2 అలా తీసుకోండి. తీసుకొని మార్కింగ్ అని పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి టోటల్ షోల్డర్ ఎంత ఉంటుందో అందులో సగ భాగానికి మార్కింగ్ పెట్టుకోవాలి. అంటే మామూలుగా కాలర్ నెక్ బోట్ నెక్ ఉంటుంది కదా, ఆ విధంగా అనమాట. ఇక్కడ మీరు టోటల్ షోల్డర్ 14 అనుకోండి, 7 తీసుకోండి. ఇక్కడ వచ్చేసి 15 ఉందన్నమాట, అంటే సగభాగము 7 ఇంచులు. ఇందులో నెక్ వెడల్పు 3 ఇంచులు తీసుకోవాలన్నమాట. ఇక్కడ నెక్ డీప్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ అనేది మార్కింగ్ అని పెడుతున్నాను. బ్యాక్ పార్ట్ ఇక్కడ నెక్ డీప్ అనేది 10 లేదా 11 ఇంచుల వరకు కూడా తీసుకోవచ్చు. లేదా మీకు ఇక్కడ కప్పు భాగం ఎంత కావాలో చూసుకొని, అంటే 4 ఇంచులు కావాలా 5 ఇంచులు కావాలో చూసుకొని మిగతాది నెక్ డీప్ కింద తీసుకోండి. ఇలా తీసుకొని మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత మనకి మిగతాది ఎంత ఉంది, 4.5 ఇంచులు, అది షోల్డర్ అనమాట. అక్కడ చంక భాగం కనుక చూసుకున్నట్లయితే మనకి నెక్ షోల్డర్ 7.5 వచ్చింది కదా, చంక భాగం కూడా 7.5 ఇంచులు తీసుకోవాలి. ఇలా తీసుకొని ఈ విధంగా మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. ఇలా మార్కింగ్ అనేది పెట్టుకున్నప్పుడు ఇక్కడ మనకి చంక భాగం దగ్గర 1 ఇంచు లోపలికి అంటే నా వైపు మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. అంటే ఇలా పెట్టుకోవడం వల్ల యూజ్ ఏంటంటే మనకి చంక భాగం దగ్గర బుడగలు ముడతలు అనేది రాకుండా ఉంటుందన్నమాట. తర్వాత షోల్డర్ భాగం దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది డౌన్కి తీసుకోవాలి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా. అప్పుడు మనకి భుజం దగ్గర కరెక్ట్గా పట్టినట్టుగా ఉంటుంది. తర్వాత మామూలుగా 1.5 ఇంచుకు మార్కింగ్ పెట్టుకొని చంక రౌండ్ అనేది తీసుకోవాలి.
ఇక్కడ నేను డాట్ మార్కింగ్ అని పెడుతున్నాను. క్లోజ్గా అంటే నా వైపు నుంచి 4 ఇంచులకు మార్కింగ్ పెట్టుకుని డాట్ పొడవు అనేది 3.5 లేదా 4 ఇంచులు తీసుకోవాలి. మీకు ఇక్కడ చెప్పాను కదా బ్యాక్ పార్ట్కి 15 ఇంచులని, ఇక్కడ మనకి పెట్టిన మార్కింగ్ 15 ఇంచులు అనమాట. డాట్ పొడవు 3.5 లేదా 4 ఇంచులు తీసుకొని డాట్ వెడల్పు రెండు వైపులా హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు ఉండే విధంగా చూసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నెక్ డీప్ దగ్గర 3.5 ఇంచులకి మార్కింగ్ పెట్టుకొని ఇలా స్ట్రైట్గా ఒక లైన్ తీసుకోవాలి. ఇక్కడ రౌండ్గా మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. ఇక్కడ నుంచి మనకి కింద ఏ షేప్ కావాలి అనుకుంటున్నారో మీ చాయిస్. చిన్నగా ఓవల్ షేప్ తీసుకోవచ్చు, లేదా చిన్నగా డ్రాప్ షేప్ తీసుకోవచ్చు, లేదా డైమండ్ షేప్ తీసుకోవచ్చు. మీ చాయిస్ అన్నమాట. మీకు ఇక్కడ ఏ షేప్ కావాలనుకుంటున్నారో ఆ షేప్ అనేది తీసుకోండి. నాకు ఎక్కువ వద్దనుకున్నట్లయితే చిన్నగా డ్రాప్ లాగా తీసుకోండి, లేదు నాకు కొంచెం బ్రాడ్గా కావాలనుకున్నట్లయితే ట్రయాంగిల్ షేప్ అనేది తీసుకోండి. నేను ఇక్కడ ట్రయాంగిల్ షేప్ అనేది తీసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ ఒక 1 ఇంచు వరకు మధ్యలో మనం 3.5 ఇంచులకి మార్కింగ్ పెట్టినాం కదా, దాని కింద ఒక 1 ఇంచు వదిలి వేసుకొని చూడండి ఇలా ట్రయాంగిల్ షేప్ మార్కింగ్ అనేది పెడుతున్నాను. మీకు నచ్చినట్టుగా పెట్టేసుకోండి. చూడండి ఈ విధంగా చూసారా, ఇలా ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు నేనైతే కట్ చేయట్లేదు, స్టిచ్చింగ్ చేసేటప్పుడు నెక్ భాగాన్ని కట్ చేస్తాను. అంటే లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని కలిపి ఒకేసారి కట్ చేస్తాను. లేదా మీరు బక్రంతో వేయాలి అనుకున్నా కూడా ఫస్టే లైనింగ్ని కట్ చేయొద్దు, స్టిచ్చింగ్ చేసేటప్పుడే కటింగ్ అనేది చేయాలి. ఇలా ఈ విధంగా మనం మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ అనమాట. ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత మార్కింగ్ పెట్టిన భాగాన్ని కట్ చేస్తున్నాను. ఇక నెక్ భాగాన్ని కట్ చేయట్లేదు, మీరు కావాలంటే కట్ చేయండి. ఒకవేళ బక్రంతో వేద్దాం అనుకున్నట్లయితే మాత్రము స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేయండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని విడివిడిగా తీసుకుందాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని విడిగా తీసుకున్నాను కదా, చూడండి ఇది మనకి బ్యాక్ పార్ట్ కదా, 1 ఇంచు ఎక్స్ట్రా అవసరం లేదు లెంత్ అనేది కింద. ఇక్కడ వెడల్పు కూడా మనకి 1 ఇంచు అనేది అవసరం లేదు, వెడల్పు కూడా అక్కడ కూడా కట్ చేస్తున్నాను. ఇక్కడ మీరు గమనిస్తున్నారని అనుకుంటున్నాను, పొడవు 1 ఇంచు కట్ చేశాను, వెడల్పు 1 ఇంచు కట్ చేశాను. అది మనకి బ్యాక్ పార్ట్కి అవసరం లేదు, ఫ్రంట్ పార్ట్కి అవసరం. ఇది వచ్చేసి ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ వెడల్పు అనేది 3 ఇంచులు తీసుకొని నెక్ డీప్ అనేది 6 కాకుండా 6.5 లేదా 7 ఇంచులు తీసుకోవాలి. అంటే కొంచెం ఎక్కువ తీసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి వెనక 3.5 ఇంచుల దగ్గరనే మనకి నాట్ అంటే డోరీస్ కట్టుకోవడం ఉంటుంది కదా, కొంచెం పట్టినట్టు అవుతుంది. కాబట్టి నెక్ డీప్ అనేది 7 ఇంచుల వరకు తీసుకొని మీరు కావాలి అనుకున్నట్లయితే వీ నెక్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మామూలుగా బ్యాక్ పార్ట్కి ఏ విధంగా మార్కింగ్ పెట్టానో సేమ్ అదే విధంగా పెడుతున్నాను. 9.5 ఇంచులు అంటే చెస్ట్ లూజు, 2 ఇంచులు ఎక్స్ట్రా.
ఓకేనా? మనకి పక్కన 1 ఇంచు అనేది ఎక్స్ట్రా ఉంది, ఎందుకంటే అది ప్రిన్సెస్ కట్కి మనము కట్ చేసి జాయింట్ చేస్తాము కాబట్టి మనకి ఖర్చులలో తేడా వస్తుంది కాబట్టి 1 ఇంచు అనేది ఎక్స్ట్రా ఉండాలి. ఈ ప్రిన్సెస్ కట్ మార్కింగ్కి షోల్డర్ నుంచి 10 లేదా 10.5 ఇంచులకు మార్కింగ్ పెట్టుకోండి. పెట్టేసుకొని క్లోజ్గా ఉన్న వైపు నుంచి అంటే నా వైపు నుంచి 4 ఇంచులకి మార్కింగ్ పెట్టాలి. ఈ కింద కూడా 4 ఇంచులకి మార్కింగ్ పెట్టుకోవాలి. పెట్టుకొని స్ట్రైట్గా ఒక లైన్ తీయాలి. తీసుకొని దీని ఒక పక్క భాగాన 1 లేదా 1.25 ఇంచు, మీ డాట్ ఇష్టం అన్నమాట. మినిమం 1.25 అనేది తీసుకోండి. ఇక్కడ నుంచి మనకి చంక భాగము ఎక్కడైతే కరువు తిరుగుతుందో అక్కడ నుంచి ఇక్కడ మనము 10.5 ఇంచులు మార్కింగ్ పెట్టాం కదా, అక్కడ నుంచి కిందికి ప్రిన్సెస్ కట్ షేప్ అనేది రావాలన్నమాట. ఈ విధంగా ఇది మనకి బస్ట్ పాయింట్ చూసారా, ఇలా రావాలి. ఇది మనము కట్ చేసి జాయింట్ చేస్తాం కాబట్టి మనకి ఖర్చులలో తేడా వస్తుంది కాబట్టి మనం ఒక 1 ఇంచు అనేది ఎక్స్ట్రా తీసుకున్నాం. బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ అనేది 1 ఇంచు వెడల్పు అనేది ఎక్స్ట్రా తీసుకున్నాం. ఇప్పుడు దీనికి చంక లోతు భాగాన్ని ఒక హాఫ్ ఇంచు డౌన్కి మార్కింగ్ పెట్టుకోవాలి. ఆ తర్వాత దీనికి 1 ఇంచు పొడవు అనేది ఎందుకు ఎక్కువ తీసుకున్నామంటే ఇక్కడ మనకి ఎలాంటి షేప్ బెల్ట్ అనేది ఉండదు, మనం డైరెక్ట్గా ప్రిన్సెస్ కట్ అనేది వేసుకుంటాం. ప్రిన్సెస్ కట్ అనేది కట్ చేసి జాయింట్ చేసేటప్పుడు కింద ఒక్కొక్కసారి ఈక్వల్గా రాదు. అప్పుడు దాన్ని ఈక్వల్గా చేయడానికి కట్ చేసినప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది చిన్నగా అయిపోతుంది అనమాట. కాబట్టి ఫ్రంట్ పార్ట్ అనేది ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. చూడండి, ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ చంక లోతు అనేది కట్ చేసాము. ఇక్కడ పైన బ్యాక్ పార్ట్ వేసి చూపిస్తున్నాను చూడండి. అయితే ఇక్కడ మీకు డౌట్ వస్తుంది కదా, ఫ్రంట్ పార్ట్ 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉన్నప్పుడు సైడ్ జాయింట్స్ చేస్తే ఎక్కువ తక్కువ వస్తుందని. అప్పుడు మీరు ఏం చేయాలంటే డాట్స్ నుంచి మనకి ప్రిన్సెస్ కట్ డాట్స్ ఉంది కదా, అక్కడ నుంచి క్రాస్గా పైకి వెళ్ళాలి. అంటే మీరు ఇక్కడ లాంగ్ ఫ్రాక్ కట్ చేసేటప్పుడు డాట్ నుంచి ఒక 1 ఇంచు పైకి కట్ చేస్తాం కదా సైడ్కి లాంగ్ ఫ్రాక్కి లేదా నార్మల్ ఫ్రాక్స్కి, సేమ్ అదే విధంగా ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా డాట్స్ నుంచి సైడ్కి బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా 1 ఇంచ్ ఎక్స్ట్రా అంటే మనకి షేప్ బెల్ట్ ఉండదు కాబట్టి డాట్స్ వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. తర్వాత మనకి మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ రావాలి. ఇది డబల్ ఫోల్డ్ ఉంది, మళ్ళీ తిరిగి డబల్ ఫోల్డ్ వేసుకున్నాం, అంటే 4 వరుసలుగా వేసుకున్నాం. ఇలా వేసుకుంటే హ్యాండ్కి జాయింట్ రెండు వైపులా వస్తుంది. అలా కాకుండా ఒకవైపు మాత్రమే రావాలంటే ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. పొడవు అనేది దాదాపు 10 ఇంచులు ఉండే విధంగా చూసుకోవాలి. ఇక్కడ నేను ఎల్బో స్లీవ్స్ కట్ చేస్తున్నాను. మీ ఇష్టం, మీరు కావాలంటే స్మాల్ హ్యాండ్స్ కట్ చేసుకోవచ్చు, పఫ్ స్లీవ్స్ వేసుకోవచ్చు. అంటే క్లాత్ ఎక్కువ ఉంటే మీరు పఫ్ స్లీవ్స్ కూడా వేసుకోవచ్చు, మెయిన్ క్లాత్ ఎక్కువ ఉంటే మీ చాయిస్. ఇక్కడ నేనైతే ఎల్బో స్లీవ్స్ కట్ చేస్తున్నా. మనకి ఎల్బో స్లీవ్స్ లెంత్ అనేది మామూలుగా 11, 11.5, 12 కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే 11.5 తీసుకుంటున్నా. మనకి పూర్తిగా కుట్టిన తర్వాత 1 ఇంచు అనేది తగ్గుతుంది, గమనించండి.
ఇలా 11.5 ఇంచులకు మార్కింగ్ పెట్టుకున్న తర్వాత స్ట్రైట్గా ఒక లైన్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ అనేది 5 ఇంచులు, ఎక్స్ట్రా ఖర్చు 2 ఇంచులు. అంటే మనకి ఫ్యూచర్లో టైట్ అయితే కుట్లు విప్పడానికి క్లాత్ ఉండాలి కదా, అది మనకి ఎక్స్ట్రా ఖర్చు అన్నమాట. తర్వాత హ్యాండ్ యొక్క కర్వ్ వచ్చేసి 3 ఇంచులకి మార్కింగ్ పెట్టుకోవాలి. దీనిపైన స్ట్రైట్గా ఒక లైన్ తీసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ యొక్క మిడిల్ లూజ్ మనకి చెస్ట్ రౌండ్ ఎంత, 4 భాగాలుగా చేస్తే 9.5 కదా, దానికంటే 1 ఇంచు తక్కువ తీసుకోవాలి. అది మనకి 8.5 అనమాట. ప్లస్ 2 ఇంచులు ఎక్స్ట్రా, ఎందుకు మనకి ఖర్చు భాగం అన్నమాట. బాడీ పార్ట్కి 2 ఇంచులు, హ్యాండ్ లూజ్కి 2 ఇంచులు తీసుకున్నాం కదా, కాబట్టి ఇక్కడ కూడా తీసుకోవాలి. హ్యాండ్ లూజ్కి మిడిల్ లూజు, ఎక్స్ట్రా ఖర్చుకి ఎక్స్ట్రా ఖర్చు. ఇక్కడ ఒక 1 ఇంచు వరకు స్ట్రైట్గా వచ్చి వీడియోలో చూపిస్తున్న విధంగా కర్వ్ భాగం అనేది తీసుకోవాలి. సేమ్ ఇదే విధంగా హాఫ్ ఇంచు లోపలికి మార్కింగ్ పెట్టుకోవాలి. హ్యాండ్ యొక్క ఫ్రంట్ డీప్ అన్నమాట. అది ఫస్టే కట్ చేస్తే కన్ఫ్యూజ్ అయిపోతాము. స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేయాలి హ్యాండ్ యొక్క ఫ్రంట్ డీప్ అనేది. మనము కొంచెం గుర్తు కోసం, సెంటర్ పాయింట్ కోసము ఇలా చిన్న కటింగ్ అనేది ఇవ్వాలి గుర్తు కోసము. ఇక్కడ మనకి జాయింట్ పడుతుంది కదా, మనకి మిగిలిన క్లాత్ ఉంది కదా, ఆ మిగిలిన క్లాత్లో వేసేసుకోవాలి. చూడండి ఇలా ఇలా చూసుకొని చూసారా, ఇలా మనము జాయింట్ అనేది వేసుకోవాలి. తర్వాత మీరు కావాలనుకున్నట్లయితే మిగిలిన క్లాత్లో నడుం పట్టి భాగము, మెడ చుట్టూ అంటే మెడ పట్టి వేయడానికి క్రాస్ ముక్కలు కూడా కట్ చేసుకోవాలి. ఒకవేళ మీరు పైపింగ్ వేయాలి అనుకున్నట్లయితే ఇవేమీ అవసరం లేదు, మనము పైపింగ్ క్లాత్తోనే నడుం పట్టి వేసుకోవచ్చు, మెడ పట్టి కూడా వేస్తామన్నమాట. జస్ట్ మనం ఉక్సు పట్టి కాజా పట్టి కూడా మనకి నెక్ భాగం కట్ చేయలేదు కదా, అందులోనే వచ్చేస్తుంది. ఇలా మనము పూర్తిగా కట్ చేసుకున్నాం. ఇప్పుడు మెయిన్ క్లాత్ అనమాట, అంటే శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్. ఇక్కడ ఒకవైపు మాత్రమే బార్డర్ ఉంది. ఆ బార్డర్ అనేది మనం హ్యాండ్స్కి వచ్చే విధంగా చూసుకోవాలి. రెండు వైపులా సేమ్ బార్డర్ వచ్చిందనుకోండి, రెండు బార్డర్స్ కలిసే విధంగా వేసుకోవాలి. ఒకవైపు చిన్నగా ఒకవైపు పెద్దగా వస్తే పెద్దగా వచ్చింది హ్యాండ్స్ వైపు, చిన్నగా వచ్చింది నడుం వైపు వేసుకోవాలి. ఇక్కడ నేను ఏంటంటే ఫ్రంట్ ఓపెనే తీసుకుంటున్నాను, మీ చాయిస్. ఒకవేళ మీరు బ్యాక్ ఓపెన్ కావాలనుకుంటే దీనికి రివర్స్ వేయండి. ఇప్పుడు వేసిన దానికి నేను మామూలుగా ఫ్రంట్ ఓపెన్ తీసుకుంటున్నా. లేదు నాకు ఫ్రంట్ క్లోజ్ బ్యాక్ ఓపెన్ కావాలంటే బ్యాక్ ప్లేస్లో ఫ్రంట్ వేయండి, ఫ్రంట్ ప్లేస్లో బ్యాక్ వేసేయండి. చూడండి ఇలా వేసేటప్పుడు ఏ విధంగా వేస్తే క్లాత్ అనేది సేవ్ అవుతుందో ఒకటికి 2 సార్లు సరి చూసుకోండి, ఓకేనా. మీకైనా క్లాత్ మిగిలితే ఏం చేయాలంటే మీరు డోరీస్ వేసుకోవచ్చు, అంటే వెనక నాడలు కట్టుకొని టెజిల్స్ వేసుకోవచ్చు, లేదా మీరు బుట్ట స్లీవ్స్ వేసుకోవచ్చు, పఫ్ స్లీవ్స్ వేసుకోవచ్చు. క్లాత్ అనేది ఎక్కువ మిగిలితే, తక్కువ ఉంటే నార్మల్ స్మాల్ హ్యాండ్స్ వేసుకోవాలి. క్లాత్ తక్కువ ఉంటే, క్లాత్ మరి ఎక్కువగా ఉంటే బుట్ట స్లీవ్స్, పఫ్ స్లీవ్స్ లేదంటే డిజైనర్ స్లీవ్స్ కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకుని నాకైతే హ్యాండ్కి అయితే ఎలాంటి జాయింట్ కూడా పడట్లేదు మెయిన్ క్లాత్కి. మనం కట్ చేసేటప్పుడు ఆడికాడికి కాకుండా సేఫ్టీగా ఒక హాఫ్ ఇంచు 1 ఇంచు ఎక్స్ట్రాని తీసుకోవాలి. మీరు మరీ ఆడికాడికి కట్ చేస్తే ఒక్కొక్కసారి లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని లెవెల్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ వీలు ఉంటుంది. కాబట్టి సేఫ్టీగా మెయిన్ క్లాత్ అనేది ఒక హాఫ్ ఇంచు లేదా 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. చూడండి, ఇలా మన బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకున్నాము. హ్యాండ్స్ భాగాన్ని కూడా కట్ చేసాము. ఇక నేను మెడ భాగానికి నడుం భాగానికి పైపింగ్ అనేది వేస్తాను. మన దీని యొక్క స్టిచ్చింగ్ అనేది ఏ విధంగా ఉంటుందో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అంటే మన ప్రిన్సెస్ కట్ని ఏ విధంగా జాయింట్ అనేది చేసుకోవాలి స్టెప్ బై స్టెప్ చెప్తాను. ఇలా మనము కటింగ్ అనేది చూసుకున్నాం కదా, ఇక్కడ ఈ మిగిలిన క్లాత్ని చూస్తారా, ఇందులో డోరీస్ అనేవి వేస్తాను అనమాట.